దేవతో కయం మార్కలకని స్వామిని చూసి పద్మావతి ముందు కుచి చిన్న మోహిన పదనే गाంచి చిరు పూమ తోగితులా పలికే ఏమిటి అక్క ఇది వంచితివి

లక్ష్మీదేవి పద్మావతితో కయం సుగంధము పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చున గానా ఎంత కడుసరి నీవు నాపతి నీదు వలన పడను చెల్లి అయినా నా పద్మావతి లక్ష్మీదేవితో కయం నీ మందిలోనివే ఉంటే మరియొక్క దానిక పని ఏలా కామి ప్రేమతో నన్నే వలచెను మాటలు నీదకు నెలకానా చెరమన్న దజికులేనేదు ఇల్లో ఇల్లో ఉతెలిగే నాకు ఒక చోటైనా కుదురుకు ఉండవు ఎందుకో నీకు నాకు ఇల్లు ప్రేమతో వత్తన నానిచాలి సమతుల దెప్పి పొడుపు మాటలు లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతి లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని ఇద్దరు భార్యల పాటలు వింటూ శ్రీనివాసుడే శక్తి చెప్పగా స్వామి పలుకులు పాలకింపగా నా వాడంటే నా వాడని నా వాడంటే నా వాడని వాడంటే నా వాడని నా వాడంటే వెంకటరమణ ఆ రోజునేమో అలిగి వెళ్ళిపోయింది ఇప్పుడు వచ్చి స్వామి నాకే కావాలంటే నాకే కావాలి అంటూ అమ్మనిద్దరు కూడా దెబ్బలాడుకుంటుంటే స్వామి ఒక చిన్న